chandrababu ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా ఒక్కటంటే ఒక్క పథకం అమలు లేదు. మా ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలన్నీ రద్దు చేశారు. మే నెల పూర్తి కావస్తున్నా chandrababu ఇస్తున్న రైతు భరోసా రూపాయలు ఇరవై ఆరు వేలు ఇవ్వలేదు. గత ఏడాది కూడా ఇవ్వలేదు. ఈ ఏడాది ఇప్పటికీ అందలేదు. రైతులకు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి తల్లికి వందనం పథకం కింద రూపాయలు పదిహేను వేలు చొప్పున ఎకనాము ఎకనాము ఆడబిడ్డ నిధి రూపాయలు పద్దెనిమిది వేలు, నిరుద్యోగ యువతకు ఏడాదికి ముప్పై ఆరు వేలు, యాభై ఏళ్లకే ప్రతి మహిళకు రూపాయలు నలభై ఎనిమిది వేలు మో మోసంగా మారాయి. పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన లేదు. ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా లేదు. ఆరోగ్యశ్రీ బకాయిలు రూపాయలు మూడు వేల ఆరు వందల కోట్లు చెల్లించకపోవడంతో పేదలకు వైద్యం అందడం లేదు. ఇంకా మేనిఫెస్టోలో బాబు ప్రకటించిన నూట నలభై మూడు హామీలు అమలు ఊసే లేదు. అన్ని రంగాలు తిరోగమనం. స్కూళ్లు, ఆసుపత్రులు అన్నీ నాశనం. ఏడాదిలోనే ప్రజలకు రూపాయలు పదిహేను వేల కోట్ల కరెంటు బిల్లుల షాక్ ఇచ్చారు. మద్యం కుంభకోణం కేసులో chandrababu బెయిల్పై ఉన్నారు. అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టే బలమైన కేసు నమోదైంది. తనపై నమోదైన కేసును ఇప్పుడు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. అధికార దుర్వినియోగ దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. బెయిల్ నియమ నిబంధనల్ని ఉల్లంఘించిన chandrababuను ఎందుకు అరెస్ట్ చేయడు చేయకూడదు? chandrababu చెప్పిన నూట నలభై నలభై మూడు హామీలు ఏమయ్యాయని గట్టిగా నిలదీస్తూ రెడ్ బుక్ రాజ్యాంగంతో చేస్తున్న అరాచకాలు, అన్యాయంపై గళమెత్తుతూ జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినం నిర్వహిస్తాం. ఎన్నికల ఫలితాలు వెలువడి ఏడాది పూర్తయ్యే రోజు సందర్భంగా సామాజిక వేత్తలు, యువకులు, రైతులు, మహిళలు, నిరుద్యోగులను మమేకమై చేస్తూ కలెక్టర్ల డిమాండ్ పత్రాలు అందించి నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రాష్ట్రంలో మద్యం కుంభకోణానికి పాల్పడి ఆ కేసులో బెయిల్పై ఉన్న సీఎం chandrababu ఆ కేసు దర్యాప్తును నీరుగారుస్తూ గత ప్రభుత్వ పారదర్శక మద్యం విధానంపై అబద్ధపు వాంగ్మూలాలతో తప్పుడు కేసులు బనాయిస్తున్నారని వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అసలు మద్యం స్కామ్ ఎక్కడ జరిగిందో చెప్పాలని సూటిగా ప్రశ్నించారు. బేతాళ కథలు సృష్టించి జ జరగని స్కాములను జరిగినట్లుగా చిత్రీకరించి ప్రలోభపెట్టి బెదిరి బెదిరించి భయపెట్టి లొంగదీస్తున్న వ్యక్తులతో తప్పుడు వాంగ్మూలాలు తీసుకుని వాటి ఆధారంగా సంబంధం లేని వ్యక్తులపై తప్పుడు కేసులు పెడుతూ అరాచకం వ్యవహరిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యానికి సంబంధించి ఒక ఫైల్ ఫైలైనా సీఎంఓను వచ్చినట్లు సీఎంఓకు వచ్చినట్లుగాని, సంతకం చేసినట్లుగాని చూపించగలరా అంటూ సీఎం chandrababuకు సవాల్ విసిరారు. ఎవరికైనా లాభాలు వచ్చేలా చేస్తే లంచాలు ఇచ్చేస్తారేమో గానీ పన్నులు బాదేసి పర్మిట్లు రద్దు చేసి వారి లాభాలు తగ్గించి రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెంచితే ఎవరైనా లంచాలు ఇస్తారా అంటూ సూటిగా ప్రశ్నించారు. నిజం నిజమైన మద్యం స్కా స్కామర్లు చంద్రబాబేనని పునరుద్ఘాటించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య chandrababu మద్యం కుంభకోణానికి పాల్పడి సాక్ష్యాధారాలతో పట్టుబడ్డారని, ఆ కేసులో ఆయన బెయిల్పై ఉన్నారని గుర్తు చేశారు.